B9 news కి స్వాగతం. వైద్యం ఖరీదైంది. పేద మధ్యతరగతి ఆర్యవైశ్యులకు సకాలంలో సరైన వైద్య సేవలు అందక ఇబ్బందులు పడుతున్నారు. చిన్న చిన్న జబ్బులకు సైతం కన్సల్టేషన్ ఫీజులు, టెస్టులు, మందులు పేరుతో భారీగా డబ్బు గుంజుతున్నారు. ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండే విధంగా అది తన ఆసుపత్రిగా నిర్మించి నామమాత్రపు ఫీజుతో వైద్యం అందించేందుకు కృషి చేస్తానని తెలంగాణ ఆర్యవైశ్యుల మహాసభ అధ్యక్షులుగా పోటీలో ఉన్న మిడిదొడ్డి శ్యామ్ సుందర్ స్పష్టం చేశారు. ఆసుపత్రి నిర్మాణంతో పాటుగా మహాసభ భవనం నిర్మాణానికి అందరి సహకారం తీసుకుంటూ నిపుణులైన వైద్యులను నియమించి ఉచిత వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తానన్నారు. మన మహాసభకు మనమే కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని విజ్ఞప్తి చేసిన శ్యామ్ సుందర్, సేవకుడిగా మీ ముందుకు వచ్చిన నన్ను ఆశీర్వదిస్తే మహాసభ ఔన్నత్యం పెంచుతూ ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేకుండా ఆర్యవైశ్య జాతికి ఉన్న గౌరవాన్ని, పేరు ప్రఖ్యాతలను కాపాడతానన్నారు. ప్రతి ఒక్కరూ కుటుంబంతో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవాలని, ఎటువంటి ప్రలోభాలకు, సిఫార్సులకు లొంగవద్దని విజ్ఞప్తి చేస్తున్న సేవకుడిగా మీ ముందుకు వస్తున్న అందరికీ అందరి యొక్క అభిప్రాయాలను గౌరవిస్తాను. అండగా నిలవండి, మీ కుటుంబ సభ్యుడిగా దీవించాలని తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష పదవికి పోటీలో ఉన్న శ్యామ్ సుందర్ విజ్ఞప్తి చేశారు.
మహాసభ బచావో, మహాసభ బచావో.
గెలవటం జరిగింది. సర్పంచ్గా, కోఆపరేటివ్ చైర్మన్గా, మా వైఫ్ కూడా సర్పంచ్గా చేయటం జరిగింది. మరి పెద్దల సహకారంతో యునానిమస్గా నన్ను సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకోవటం జరిగింది. శ్యామ్ సుందర్ గారు పేరులోనే సుందరం ఉన్నది, వారి రూపంలో కూడా సుందరం ఉన్నది. వారి మేనిఫెస్టోని చూస్తే 16, 13 పనులు చేసినవి చూపించడం, 16 పనులు చేస్తున్నట్టు, అధికంగా చేస్తున్నట్టు, మొత్తం 29. 29 సంఖ్య కూడా చాలా మంచి సంఖ్య. ఏదైనా కొత్త దానాన్ని కోరుకున్నాం, కొత్త దానాన్ని ఆహ్వానిద్దాం, కొత్త విధానాలతో ముందుకు పోదాం అనే వారి నినాదాన్ని మేమందరం ఏకీభవిస్తూ వారికి విజయం చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై వాసవి.
కోదాడ అంటే ఏంటంటే ముఖద్వారంలో ఉంది రెండు రాష్ట్రాలకి. మా ఊరు ఏది వచ్చినా కూడా మంచి గెలుపునిచ్చి పంపిస్తాం సార్. మా ఊరు ఎందుకు ఫస్ట్ వచ్చారో మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎనిమిదే ఓట్లు అనుకోకండి, 8కి 800 ఎలా అయితే ఉన్నారో చుట్టాలందరి రిలేషన్ అందరికీ ప్రోత్సహిస్తూ మేము ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాము. అందరూ రాజకీయ నాయకులు అన్నట్టుగా మేనిఫెస్టో వాళ్ళు కూడా పెడతారు, కానీ వాళ్ళన్నీ చలామణిలోకి రావు. మీరు మాత్రం ఏదైతే తూచా తప్పకుండా అందులో వేసారో అంతకంటే ది బెస్ట్గా చేసి మా ఊరికి ఒక మంచి మంచి ప్రోగ్రాములు చేస్తూ మా ఆర్యవైశ్య కుటుంబాలకి చేయూతనిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మొన్న ఈ మధ్యన ఇప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ ఒక కాశీనాథం కళ్యాణ మండపంలో ఒక మీటింగ్ జరిగిందంట సార్. ఒక్క ఆర్యవైశ్య మహిళ కూడా రాలేదంట. కోదాడలో మహిళలు లేరా అని చెప్పేసి ఒక నాయకులు అడిగారంట. ఎప్పుడైనా 33% అంటున్నారు కానీ మొన్న కూడా నేను అంతకుముందు టచ్లోనే ఉన్నాను అనంతరాములు గారికి. కనీసం మినిమంగా నామినేషన్ వేస్తున్నామమ్మా, వేస్తున్నారు, మరి మీకేమైనా అవకాశం ఉందా, ఇస్తాము మేము, మీరు వస్తారా అమ్మా అన్నట్టు కూడా అనలేదు. మా అంతలో మేము వెంకటేశ్వర అంకులు ఫోన్ చేసి చెప్తే మేము వెళ్ళడం జరిగింది. ప్లీజ్ దయచేసి ఇది మన కుటుంబం అనుకోండి, వాళ్ళ వీళ్ళ అనుకోకండి. ఎవరు వచ్చినా మన వాళ్ళు అనుకొని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని వచ్చిన వాళ్ళని అవకాశాన్ని ఇచ్చి మంచిగా అత్యధిక మెజార్టీతో గెలిచి మళ్ళీ గెలుపుతో మీరు రావాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. జై వాసవి. నా పేరు పబ్బ గీతాదేవి, కోదాడండి. మా వెంకటేశ్వర అంకులు నెల రోజుల క్రితం ఏదైతే కనీసం పేరులో కూడా రాలేదని ఇప్పుడే అంకుల్ అన్నారు. అలా మీరు కూడా నేనే అనే రాజుని ఓడించి బాగా మెజార్టీతో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.